Chief Minister's Cup గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కంప్లీట్ చేసుకొని నేడు జిల్లా స్థాయిలో మీరందరూ ఇక్కడ ఉన్నారు. అంటే మన జిల్లాలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాల నుంచి బెస్ట్ ఆఫ్ the best ఈ నలభై నాలుగు స్పోర్ట్స్ నుంచి ఎవరు అని అంటే ఇక్కడ కూర్చున్న మీరందరూ. సో వన్స్ ఫస్ట్ మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎంతో కాంపిటీషన్ ని ఎదుర్కోవడమే కాకుండా అక్కడ the best at G P level, mandal level, assembly constituency లెవెల్లో మీరు గెలుపొంది అక్కడ నిష్ణాతులుగా మీరు గుర్తింపు పొంది ఇక్కడ జిల్లా స్థాయికి వచ్చినందుకు ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ముఖ్యంగా నేడు జిల్లా స్థాయి పోటీల్లో నలభై నాలుగు స్పోర్ట్స్ లో మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. నేటి నుంచి స్పోర్ట్స్ జిల్లా స్థాయిలో కాంపిటీషన్ ఇప్పటికంటే కూడా కొంచెం డెఫినెట్ గా ఇంటెన్స్ గా ఉంటది. అంటే ఎట్లయితే మనకి పెరుగుతుంటే కాంపిటీషన్ కూడా మీకు అట్లా అట్లా టఫ్ అండ్ అవుతా ఉంటది. కానీ దానికి చూసి భయపడొద్దు. నేను ఓన్లీ మండల స్థాయి ఏమో అని, నేను ఓన్లీ అక్కడే పెరిగినాను, ఇక్కడ వస్తే వేరే వాళ్ళు ఓడిపోతాం అనేది ఉండదు. ఫస్ట్ ఓటమి ఎక్కడ జరుగుతుంది? మైండ్ లో ఉంటది. అది తీసేసినప్పుడే మనము ఫీల్డ్ మీద కరెక్ట్ గా ఆడగలము, గెలవగలం. సో ఫస్ట్ మీరు అందరూ కూడా ఏం కావాలి, నేను గెలుస్తాను జిల్లా స్థాయిలో అనేది బలంగా మీరు మైండ్ లో నమ్మాలి. మీరు మైండ్ లో నమ్మినప్పుడు మీ ఆటలో కూడా అది కనబడుతుంది. మీరు మైండ్ లో డౌట్ ఉందనుకోండి, ఆటలో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేరు. So always mind you should be hundred and twenty percent confident, yes I will win అనేది. కాన్ఫిడెన్స్ తో పాటు హార్డ్ వర్క్ కూడా ఉండాలి, ప్రాపర్ ట్రైనింగ్ చేయాలి. సో మీరు ఇక్కడ వచ్చినప్పుడు ట్రయల్స్ కానివ్వండి, దాని ముందర ప్రాక్టీస్ కానివ్వండి, be in a very good frame of mind. ఇది ఒక్కటి తప్ప ఇంకా ఎటువంటి డిస్ట్రాక్షన్ ఉండకూడదు. ఏది ఉన్నా ఎప్పుడున్నా కానీ స్పోర్ట్స్ మీట్ తర్వాత you can always get back. కానీ ఇప్పుడు మీ ధ్యేయం, మీ లక్ష్యం ఒకటే ఉండాలి, I will give my hundred percent on the field. ఏది జరిగినా ఏదైనా ఫస్ట్ సెట్ ఓడిపోయినా ఇంకా రెండు సెట్లు ఉన్నాయని చెప్పి మీకు మీరు చెప్పుకొని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. అట్లా ప్రతి ఒక్కరు చేసినప్పుడు ఆటోమేటిక్ గా you will be excellent on the field. మీరు గెలిచినా ఓటమి తర్వాత సంగతి, అది మన చేతుల్లో లేదు. But what is in our hands is to give hundred percent on the field. ఆ రోజు మనకి రాత్రి నిద్ర ఉన్నా లేకపోయినా, morning whether we feel energetic or not, but if you decide that I will give my hundred percent, definitely you will give my hundred percent. Once you give hundred percent, definitely success will come to you.
So it's a mental game more than a physical game.
Audience
కాబట్టి మీరందరూ కూడా ఆల్రెడీ మీరు గెలిచి రికగ్నైజ్డ్ గా మీరు అక్కడ విన్ అయ్యి ఇక్కడికి వచ్చినారు.
చేస్తున్నారు.
So you're all champions. ఇప్పుడు కాంపిటీషన్ విత్ అదర్ ఛాంపియన్స్ కాబట్టి mentally be strong and physically be hundred percent present and hundred percent ఇచ్చినప్పుడు స్పోర్ట్స్ అన్నప్పుడు గెలుపు ఓటమి సహజం. I always believe that when you're sports, ఇందాక ఎవరు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు స్పోర్టివ్ స్పిరిట్ అని. స్పోర్టివ్ స్పిరిట్ అంటే in my opinion there are there is only two things. One, you should be humble in your victory. గెలిచినప్పుడు తగ్గింపు ఉండాలి. You should be humble in your victory and gracious in your defeat. అంటే ఓడిపోయినప్పుడు దాన్ని స్వీకరించే గుణం ఉండాలి. గెలిచినప్పుడు మనమే గొప్ప అని విర్రవీగడం తప్పే, ఓడిపోయినప్పుడు మనం చతికిల పడినామని చెప్పేసి కుంగిపోవడం తప్పే. So you should always be, when you're victors be humble, when you lose gracious. అవతల వాళ్ళు బాగా ఆడారు కాబట్టి వాళ్ళు గెలిచిర్రు అనేది ఆ గ్రేషియస్నెస్ ఉండాలి. అది ఉండి మీరు గేమ్ ని ఇంప్రూవ్ చేసుకుంటే డెఫినెట్లీ you will be, ఈ ఒక గేమ్ ఓడిపోయినా నెక్స్ట్ గేమ్ లో గెలిచే అవకాశం ఉంటుంది. So that is the sportive spirit that we should all imbibe. Sport teaches more than just a game. మన జీవితంలో some of the hardest lessons.